Mancherial జిల్లా దండేపల్లి మండల కేంద్రంలోని వరిధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద రైతులు, హమాలీలకు ORS ప్యాకెట్లను పంపిణీ చేసి వడదెబ్బ బారిన పడకుండా తగు సూచనలు చేశారు దండేపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు సతీష్. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుతం ఎండవేడి 45 డిగ్రీలపైనే నమోదవుతుందన్న రైతులు, హమాలీలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సాధ్యమైనంత వరకు ఉదయం 10 గంటల లోపు తమ పనులు ముగించుకొని సాయంత్రం 5 గంటల తర్వాత మాత్రమే ఆరు బయట పనులు చేసుకునేలా ప్రయత్నించాలని అన్నారు. పదే పదే నీరు త్రాగుతూ నీడ ప్రదేశంలో ఉండేలా చూసుకోవాలన్నారు.
దండేపల్లి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు 11 గంటల వరకు కూడా ఎండలో వీళ్ళు ధాన్యాన్ని ఎత్తడము, లోడ్ చేయడం అనేది చేస్తున్నారు. వీళ్ళకు ఎండ తీవ్రత నుంచి తట్టుకునేలాగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వాళ్ళకి వివరించడం జరిగింది. ప్రతిరోజు పొద్దున్నే ఉదయం 11 గంటల లోపల వాళ్ళ విధులను, పనులను ముగించుకొని ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఈవినింగ్ 4 తర్వాత మాత్రమే బయటకు వచ్చేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వాటరు, నీళ్లు ఎక్కువగా తాగడం కానీ, కాటన్ దుస్తులు ధరించడము, తర్వాత రెగ్యులర్గా ORS, మేము ఇచ్చిన ORS ప్యాకెట్లు తాగేసి బాడీ డీహైడ్రేషన్ కాకుండా చూసుకొని ఎండ తీవ్రత నుంచి ఉపశమనం పొందేలాగా నీడ పట్టున ఉండి కొంచెం త్వరగా విధులను ముగించుకొని ఇంటికి వెళ్ళాలని సూచించడం అనేది జరిగింది.